మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజధానిలో అత్యాధునిక క్వాంటం కంప్యూటేషన్ సెంటర్ నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 99.62 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియను చేపట్టాలని సిఆర్డీఏ కమిషనర్కు ఆదేశాలు జారీ అయ్యాయి. అంతేకాక కృష్ణాయపాలెం, వెంకటపాలెం సహా రాజధాని గ్రామాల్లో వసతుల కల్పన కోసం 1863 కోట్ల రూపాయల పరిపాలన అనుమతులను మంజూరు చేసింది. ఈ నిధులతో రోడ్లు, డ్రైనేజీ, నీటి సరఫరా, విద్యుత్ వంటి పనులు చేపట్టనున్నారు. భారీ వర్షాల నివారణకు ఉండవల్లి వద్ద 595 కోట్లతో మరో వరద పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి కూడా ప్రభుత్వం అనుమతినిచ్చింది. అభివృద్ధి పనుల కోసం 7,500 కోట్ల రూపాయల అదనపు రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజధానిలో అత్యాధునిక క్వాంటం కంప్యూటేషన్ సెంటర్ నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 99.62 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియను చేపట్టాలని సిఆర్డీ కమిషనర్కు ఆదేశాలు జారీ అయ్యాయి. మరి దీని గురించి మరింత సమాచారం ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం ఇప్పటికే అనేక నిర్ణయాలు తీసుకుంది. దీంట్లో భాగంగా ఈరోజు ఏదైతే రాజధానిలో అత్యాధునికంగా నిర్మించాలనుకున్నటువంటి క్వాంటమ్ కంప్యూటేషన్ సెంటర్కి అయితే నిర్మాణానికి అయితే ప్రభుత్వం ప్రస్తుతం ఆమోదం తెలిపినట్లు అర్థమవుతా ఉంది. దీని తాజా అప్డేట్ ఏంటి?
రహీం, నవ్యాంధ్ర రాజధాని అమరావతిని టెక్నాలజీలో సరికొత్త గుర్తింపు తీసుకువచ్చేందుకు క్వాంటమ్ కంప్యూటరింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. దానికి తగిన విధంగానే ఇప్పటికే వివిధ కంపెనీల ప్రతినిధులతో కూడా సంప్రదింపులు జరిపారు. తాజాగా ఈ సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఏదైతే 99.62 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ఇతర పన్నులు ఇవన్నీ కూడా కలిపితే 125 కోట్ల రూపాయలు అవుతుందంటూ కూడా ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. దానికి సంబంధించి అనుమతులు కూడా సిఆర్డీఏ కమిషనర్ కి జారీ చేయడం జరిగింది. సిఆర్డీఏ కమిషనర్ దానికి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమానికి సంబంధించి కూడా టెండర్లు పిలుస్తున్నారు. ఏదైతే క్వాంటమ్ టెక్నాలజీలో ఈ క్యాంపస్ నిర్వహించేందుకు మొత్తంగా 50 ఎకరాల భూమిని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దానిలో 2 ఎకరాల్లో ఎక్యూసీ భవనాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించి మొత్తంగా కూడా ఈ భవన నిర్మాణ ప్రాంతం 45,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను కూడా సిఆర్డీఏ అధికారులకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సిఆర్డీఏ కూడా దానికి తగిన విధంగా వేగంగా ముందుకు వెళ్ళబోతోంది. క్వాంటమ్ కంప్యూటర్లను దాని నియంత్రణ వాతావరణంలోనే ఉంచాలని, భవన నిర్మాణానికి అయినటువంటి ఖర్చుల్లో 70% నియంత్రిత వాతావరణానికి అవసరమైన ప్రత్యేక సదుపాయాలు, సేవల కోసం వెచ్చించబోతూ ఉన్నారు. ఈ భవన నిర్మాణానికి అయ్యేటువంటి నిధులను IT శాఖ ద్వారా ప్రభుత్వం సమకూరుస్తూ ఉంది. మొత్తంగా ఏదైతే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అమరావతి మీద ప్రజలందరూ కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అమరావతి హైదరాబాద్ తరహాలోనే బాగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని అభివృద్ధి చేసే విధంగా chandrababu నాయుడు ముందుకు వెళ్తారంటూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతున్నారు. ఒక పక్క ఇప్పటికే ఏదైతే రాజధాని నిర్మాణానికి మరొక 9,000 కోట్ల రూపాయలు అవసరం ఉందంటూ కూడా దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ సంస్థల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం లోన్లు తీసుకుంటుంది. లోన్లు ఇచ్చేందుకు కూడా పెద్ద పెద్ద ఫైనాన్స్ సంస్థలన్నీ కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తగిన విధంగానే అన్ని అనుమతులు మంజూరు చేస్తూ రాజధానికి సంబంధించి వేగంగా ముందుకు తీసుకువెళ్తుంది. క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూనే ఉంది, అమరావతిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్తామని. ఇక్కడ ఇది రావటం వల్ల అమరావతికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్ తరాలకి ఇక్కడ ఉపాధి కల్పించే విధంగా అమరావతిని ప్రపంచ పటంలో పెట్టే విధంగా ఇటు chandrababu నాయుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు దీనికి వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే క్వాంటమ్ కంప్యూటర్ విప్లవానికి సంబంధించి మైక్రోసాఫ్ట్ అలాంటి సంస్థ 1700 కోట్ల రూపాయలకు విలువలైన పెట్టుబడులు పెట్టేందుకు కూడా ప్రతిపాదించింది. దీనిలో భాగంగానే క్వాంటమ్ వ్యాలీకి 1200 క్యూబిట్ సామర్థ్యం ఉన్నటువంటి భారీ క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వివిధ కంపెనీల ప్రతినిధులతో కూడా సంప్రదింపులు జరిపింది. అవన్నీ కూడా కొలిక్కి రావడంతో వేగంగా ముందుకు వెళ్తూ ఉంది Rahim.
Narendra, right, thank you for update.